Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోలో చాలామంది కస్టమర్స్ నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న ఫైవ్ మెటల్స్ పంచలోహాలు బ్యాంగిల్స్ వీడియో అనేది పెడుతున్నానండి. ఇయర్ ఎండింగ్ సేల్లో పెడుతున్నాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, కానీ నేను పంచలోహాలు అనేది చాలా తక్కువ స్టాక్ తెప్పిస్తాను. తెప్పించిన వెంటనే స్టేటస్లో పెడతాను, వెంటనే అయిపోతాయి. అందుకని చెప్పేసి వీడియో అనేది ఎప్పుడూ అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో స్పెషల్ ఆఫర్లో తక్కువ ప్రైస్లో సెండ్ చేస్తున్నానండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా డిజైన్ నచ్చింది అంటే పంచలోహాలు బ్యాంగిల్స్లో వెంటనే ఆర్డర్స్ బుక్ చేసుకోండి, స్టాక్ అనేది ఉండదు. పంచలోహాల్లో సైజెస్ వచ్చేసి టూ టూ నుంచి టూ టెన్ వరకు ఉన్నాయండి. టూ టెన్ డిజైన్స్ అనేవి ఓన్లీ త్రీ ఫోర్ డిజైన్స్ మాత్రమే ఉన్నాయి. మీరు ఆర్డర్స్ బుక్ చేసుకునేటప్పుడు సైజ్ అనేది మెన్షన్ చేయండి, అది అవైలబిలిటీ ఉందో లేదో నేను చెప్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీరు ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోవాలి. ఫైవ్ మెటల్స్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. పంచలోహాలు బ్యాంగిల్స్ అనేవి ఇప్పుడు ట్రెండింగ్లో బాగా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని ఆర్డర్ ప్రాసెస్ ఎలా అంటే చాలామందికి తెలుసు, కొత్తగా చూస్తున్న వారి కోసం ఒక్కసారి చెప్తానండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది మీకు నచ్చిన ఎనీ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ఇది అవైలబిలిటీ ఉందా అని చెప్పేసి అడగండి. అలాగే సైజు కూడా మెన్షన్ చేయండి, నేను చెప్తాను. నేను చెప్పిన వెంటనే పేమెంట్ అనేది చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పేమెంట్ చేసి మీ అడ్రస్ ఫార్మాట్ అనేది ఇచ్చారంటే క్లియర్గా పిన్ కోడ్తో సహా సింగిల్ పీస్ అయినా సరే, కడియాలు కూడా ఉన్నాయండి, సింగిల్ పీస్ అయినా సరే మీకు ఇంటికే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. బల్క్ ఆర్డర్స్ అయితే లేవండి పంచలోహాల్లో, మళ్ళీ చెప్తున్నాను, బల్క్ ఆర్డర్స్ అయితే లేవు, అంత క్వాంటిటీ అనేది లేదు పంచలోహాల్లో. ఓన్లీ సింగిల్ పీసెస్ ఒక టూ త్రీ సెట్స్ అలా అయితే ఉన్నాయి, బల్క్ ఆర్డర్స్ లేవు. మీకు నచ్చిన ఎనీ డిజైన్స్ని వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్కి ప్రైజెస్ అనేది కూడా మెన్షన్ చేశానండి. క్లియర్గా చూసుకొని మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పంచలోహాలు హెల్త్ బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఫైవ్ మెటల్స్తో తయారు చేస్తారు కాబట్టి ఎనీ డిజైన్స్ నచ్చితే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. పంచలోహాల్లో ఎవరికైనా కావాలి అనుకుంటే పిక్స్ కానీ వీడియోస్ కానీ, బ్యాంగిల్స్ మాత్రమే కదండి, నెక్లెస్ సెట్స్ ఉంటాయి, కాంబో సెట్స్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉంటాయి, అలాగే ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయండి. ఏవైనా డిజైన్స్ కావాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి అడగండి, నేను వీడియోస్ అనేది సెండ్ చేస్తాను. క్లియర్గా చూసుకొని ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చండి. పంచలోహాలు బుకింగ్ చేసుకొని కస్టమర్స్ రివ్యూస్ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్నాయండి. Each and every design customer review అనేది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాను, చూడండి ఒకసారి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి. ఈచ్ వన్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ. కడియాలు, జెంట్స్ కడియాలండి, seven fifty nine each one వచ్చేసి. Four bangles thirteen ninety nine అండి, క్లోజ్డ్ బ్యాంగిల్స్.
అన్ని డిజైన్స్ ఒకేలాగా ఉన్నాయి అనుకోవద్దండి. పంచలోహాల్లో స్మాల్ స్మాల్ డిఫరెన్సెస్ అనేది ఉంటుంది. బ్యాంగిల్స్లో క్లోజ్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఫుల్ క్లోజ్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి, హాఫ్ క్లోజ్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి. స్టోన్స్లో వచ్చేసి ఎనీ డిజైన్ క్లియర్గా చూసుకోండి. మీరు బుకింగ్ చేసుకునేటప్పుడు నన్ను మళ్ళీ ఒకసారి ఫొటోస్ అనేది అడగండి, నేను పెడతాను. క్లియర్గా చూసుకొని బుకింగ్ చేసుకోండి. మన ఛానల్లో జ్యువెలరీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ అనేది ఇస్తానండి. గ్రూప్స్లో కూడా సెండ్ చేస్తాను పంచలోహాల డిజైన్స్ అనేవి. ఓన్లీ పర్సనల్గా మాత్రమే కాదు, గ్రూప్స్లో కూడా సెండ్ చేస్తాను. మీరు రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మోస్ట్ డిమాండింగ్లో ఉన్నాయండి పంచలోహాలు. Full closed bangles, four bangles thirteen ninety nine అండి. స్క్రీన్పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసి పంచలోహాలు నవరత్నాల బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ. కోరల్స్లో కూడా ఉన్నాయి, పగడాల్లో కూడా ఉన్నాయండి, ముత్యాల్లో కూడా ఉన్నాయండి. పంచలోహాలు bangles two bangles eight fifty, all over India free shipping. Life time use చేసుకోవచ్చండి. లైఫ్ టైం యూస్ చేసుకున్న, డైలీ యూస్ చేసినా కానీ కలర్ అనేది ఫేడ్ అవ్వదు. అందుకే పంచలోహాలు అంత డిమాండ్ అనేది ఉంటుంది. ఎనీ డిజైన్స్ నచ్చితే వెంటనే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. మన ఛానల్లో జ్యువెలరీ నచ్చితే please me friends and family members అందరికీ వీడియోస్ షేర్ చేయండి. ప్రీవియస్ గివ్ అవే వీడియోస్ని కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఫుల్గా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే వీడియోస్ పెట్టినప్పుడు minimum fifty likes, fifty comments అనేది లేకపోతే విన్నర్ని సెలెక్ట్ చేయడం కుదరదండి. Please like and subscribe.